హాయ్ అండి, welcome to Sudharani home cooking. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే గుంత పొంగనాలను మనము తయారు చేసుకుందాం ఈరోజు. చూడండి, ఎటువంటి రవ్వ కానీ ఎటువంటి పిండి కానీ లేకుండా మనము ఇన్స్టెంట్గా గుంత పొంగనాలు చేసుకుందాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ ఈ విధంగా చేసుకుంటే పిల్లలు ఖాళీ చేసేస్తారండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనము స్టవ్ అంటించుకొని ఒక గిన్నె పెట్టి వాటర్ కొన్ని వేసుకొని బాగా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి ఒక కప్పు సేమియా వేసుకొని బాగా ఉడికించుకుందాము. చూడండి, ఈ విధంగా బాగా ఉడుకుతున్నప్పుడు అడుగంటకుండా కలుపుతూ ఉండాలి అక్కడే నిల్చుకొని. చూడండి, ఈ విధంగా బాగా ఉడికిపోయిన తర్వాత చూడండి ఉడికిపోయినాయేమో చూద్దాం. ఇప్పుడు బాగా ఉడికిపోయినాయండి. ఇలా దగ్గరకు వచ్చినప్పుడు కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు తీసి పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని బాగా ప్రెస్ చేయాలి. అలాగే ఉంటే సరిగా ఉండవు, అందుకనే కొద్దిగా ప్రెస్ చేస్తూ ఇలా నలిపేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొన్ని 2 పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. మనం చట్నీ లేదు అనుకున్నప్పుడు కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే చట్నీ వేసుకున్నాను కదా, అందుకే 2 ఎగ్గులు వేస్తున్నాను. దాంట్లోనే కొద్దిగా కారం కూడా వేసి చేస్తున్నాను.
పచ్చిమిర్చి ఓన్లీ
బాగా కలిపిన తర్వాత మనం ఫస్ట్ ఉడకబెట్టుకున్న సేమియాలు అందులో వేసి బాగా గ్రిల్ చేయాల. చూడండి, ఈ విధంగా చేసి ఇప్పుడు స్టవ్ అంటించి మనం గుంత పొంగనాలు పెనం పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేసుకొని మనం చేసి పెట్టుకున్న గుంత పొంగనాలకి, ఇన్స్టెంట్ గుంత పొంగనాలు కదా ఇవి, మనం చేసి పెట్టుకున్న ఆనియన్ అవన్నీ వేసి పెనం పైన వేసుకుని ఈ విధంగా లాస్ట్లో మనము మధ్యలో వేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో నల్లగైపోతాయి కదా, మాడిపోతాయి. అందుకే మనం లాస్ట్లో మధ్యలో వేసుకోవాలి, ఫస్ట్లో వేసుకోకూడదు. టర్న్ చేస్తూ కాల్చుకోవాలి ఈ విధంగా. చూడండి, బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ చేసినామంటే పిల్లలు తొందరగా తినేస్తారు, ప్లేట్ ఖాళీ అయిపోతుంది అసలు. ఇంకా చూడండి, ఈ విధంగా చేసుకోవాలి టర్న్ చేస్తూ. చూడండి, అన్నీ ఉండేటివన్నీ ఇలాగే చేసుకోవాలి. టర్న్ చేసేస్తున్నాను. ఇప్పుడు కాలిపోయినాయండి, ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ విధంగా తీసేసుకొని చాలా బాగుంటాయి ఇవి. ఇన్స్టెంట్గా మనకి ఇంట్లో పిండి కానీ ఏమీ లేకున్నప్పుడు మనం తినాలనిపించినప్పుడు ఏదో ఒకటి చేసుకోవాలనిపిస్తుంది కదా, అప్పుడు ఇవి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇదిగోండి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఒక టిష్యూ తీసుకొని పెనమంతా నీట్గా క్లీన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి మిగతా పిండిని కూడా మిగతా ఇన్స్టెంట్ చేసుకున్నాం కదా అది మళ్ళీ వేసేసి టర్న్ చేస్తూ కాల్చుకోవాలి. చూడండి ఈ విధంగా కాల్చేసిన తర్వాత కాలిపోయినాయి. ఇవి కూడా తీసేసుకున్నాను, ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని. చూడండి ఓపెన్ చేసి చూస్తే ఎంత టేస్ట్ ఉన్నాయంటే అసలు చాలా బాగున్నాయి. మా ఆయన చాలా బాగున్నాయి అన్నాడు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసి ఇస్తున్నాను మా ఆయనకి తినడానికి. చూడండి చట్నీ వేసుకున్నాను, చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే టేస్ట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇవాల్టి వీడియో ఇదేనండి.